రెండోసారి అందరికీ నమస్కారం. మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much అండి. మా సినిమాని చిన్న సినిమా అని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈరోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అంటే నేను ఇప్పటివరకు చాలామంది అంటున్నారు, చాలామంది మెసేజెస్ వస్తున్నాయి, నేను ఇప్పటివరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్లో నా రోల్, నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమాతో ఇంకొకసారి ప్రూవ్ అయింది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. ఒక మంచి సినిమాను ఆడియన్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అదే రెస్పాన్స్ ట్విట్టర్లో కానీ, నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ, మెసేజ్ కానీ, కాల్స్ కానీ చాలా వస్తున్నాయి. సో నెక్స్ట్ వీకెండ్ ఉంది. సో సినిమాని మంచిగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక మంచి థ్రిల్ ఇచ్చే ఫిల్మ్ అండి ఇది. Edge of the seat thrilling experience ఉంటుంది. అంటే మనం చాలా సినిమాలు చూసుంటాం, ఇప్పుడు హాలీవుడ్లో చూస్తున్నాము, ఓటీటీస్లో అన్నీ చూస్తున్నాము. కానీ ఇది మన సినిమా, మన రూట్స్తో పాటు ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎలా ఉంటుందో అలా చెప్పే సినిమా అనమాట. అందుకనే అందరూ ఫ్యామిలీస్, ఇందాక రవి చెప్పినట్టు ఫ్యామిలీస్ ఎక్కువగా కనెక్ట్ అయ్యారు అంటే దానికి మెయిన్ రీజన్ అదే. మన మమ్మీ వాళ్ళని తీసుకొని హ్యాపీగా వెళ్ళి ఒక మంచి సినిమా చూసిన ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఈ హాలిడే సీజన్లో. సో అందరూ తప్పకుండా చూడండి. Thank you.
ఈ ఇంటర్వ్యూస్ అవి అవుతున్నప్పుడు లేడీ సూపర్ స్టార్ అని ఒక ట్యాగ్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో. ఈమె లేదు లేదు అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు మాట ఇప్పుడు కూడా అలానే మాట్లాడుతున్నారు.
అయ్యయ్యో
ఆవిడ హంబుల్నెస్ అది. కానీ ఈ సినిమా తర్వాత నాకు నిజంగా చాలా జెలస్ వచ్చింది. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పాను చూడమని, మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, అందరికీ. వాళ్ళు చూసిన వాళ్ళందరూ నా గురించి కన్నా ఈవిడ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అయ్యో అవునా, thank you.
సో ఖచ్చితంగా ఆ లేడీ సూపర్ స్టార్ తొందరగానే అయిపోతుందని ఈ సినిమా నుంచి వేరే లెవెల్ అనన్యని చూస్తున్నాం. అదైతే పక్కా.
Oh వా,
చూడని వాళ్ళు మాత్రం ఎందుకో ఖచ్చితంగా చూసి తెలుసుకోండి.
thank you, thank you Ravi, thank you so much. కానీ ఇది ఇప్పుడు ఈ ట్యాగ్ వేసేసి నన్ను మాత్రం ప్లీజ్ ట్రోల్ చేయకండి మీరందరూ. నెక్స్ట్ అదే పనిలో ఉంటారని నాకు తెలుసు, బట్ అలా ఏం లేదు. ఒక మంచి డిఫరెంట్ రోల్ ట్రై చేశాను. సో ఆడియన్స్ నుండి లవ్ వస్తుంది. Thank you, thank you so much. Thank.